భారతీయ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో రైతులు ట్రాక్టర్లపై ఉయ్యాలవాడ నుండి నాగర్ కర్నూల్ జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వచ్చి ధర్నా నిర్వహించారు. 2 లక్షల రూపాయల రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు చేయాలని, సన్నవడ్లకు ఇస్తానన్న 500 రూపాయల బోనస్ వెంటనే చెల్లించాలని, ఫసల్ యోజన పథకం ద్వారా అందుబాటులోకి తేవాలని, భారీ వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని ఆమె ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పంటలకు రైతువారీగా బీమా సౌకర్యం కల్పించాలని, ఎండనక వాననక పండిస్తున్న పంటకు సరైన మద్దతు ధర ఇవ్వాలని, యూరియా కొరతతో ఇబ్బంది పడుతున్న రైతులకు ప్రతి గ్రామంలో కావలసినంత యూరియా అందుబాటులో ఉండే విధంగా చర్యలు చేపట్టాలని అన్నారు. సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని కోరారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా అధ్యక్షులు ఎద్దుల అంజన్ రెడ్డి, కార్యదర్శి చంద్రయ్య మరియు రైతులు తదితరులు పాల్గొన్నారు.
రైతులకు 500 రూపాయల బోనస్ వెంటనే, వడ్లకు 500 రూపాయల బోనస్ వెంటనే, రుణమాఫీ పూర్తి స్థాయిలో రుణమాఫీ.
మాట చెప్పకుండా ఏదైతే చేయగలుగుతారో, ఏది చేతనవుతుందో, మనకి ఏది అవసరమో అదే చెప్పేటట్టుగా మనం ఐక్యతగా ఉండి
వాళ్ళని చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎన్నో పనులు, ఇది పనుల సీజన్ కాబట్టి వాళ్ళ పనులు మానుకొని కూడా వీళ్ళు అంటే వాళ్ళ సమస్యలు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవట్లేదు.
తాము ఇక్కడికి వచ్చి తమ నిరసనను, తమ యొక్క బాధను ప్రభుత్వానికి తెలియజేయడానికి రావడం ఏదైతుందో, ఈ యొక్క పరిస్థితిని చూసి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ నాయకులు, ముఖ్యమంత్రి గారు కళ్ళు తెరిచి చూడాలి. ఆయనకు దూరం లేదు. మిగతా జిల్లాలు కొంచెం దూరం ఉండొచ్చు, కానీ ఇది నాగర్ కర్నూలు జిల్లా, ఇది ఆయన పుట్టిన జిల్లా కాబట్టి ఆయన పుట్టిన జిల్లాల రైతుల యొక్క బాధను ఆయన కొంచెము ఇలా మన టీవీలో చూస్తాడా లేకపోతే పైనుంచి చూస్తాడా, శాటిలైట్ నుంచి చూస్తాడా, కానీ ఒకసారి జిల్లా రైతుల బాధను స్థానిక ముఖ్యమంత్రి, జిల్లాలో ఉన్న ముఖ్యమంత్రి కాబట్టి ఇది రాష్ట్ర సమస్య, దీని యొక్క పునాది ఒక బీజము ఇక్కడనే ఉన్నది. ఇప్పుడు సంవత్సరాలు గడుస్తున్నాయని ప్రభుత్వము తన యొక్క హామీలను నెరవేర్చుకోవడం లేదు. ఎవడొచ్చాయని అడగలే కదా, అరే నువ్వు 2 లక్షలు తీసుకో, నేను ఎక్కగానే నీకు మాఫీ చేస్తా అని చెప్పి ఉసిగొల్పి ఎవడన్నా ఉన్నది కట్టుకుంటూని కూడా కట్టుకోకుండా ఈరోజు బ్యాంకులు అందరు డిఫాల్టర్లు అయిపోయారు రైతులు. వాని భవిష్యత్తులో లోన్ వచ్చేది కూడా కష్టం. అంటే ఇన్ టైంలో కట్టకపోతే వాని యొక్క వ్యవస్థ కూడా బ్యాంకులో వాని పద్ధతి కూడా దెబ్బతినే పరిస్థితి ఇప్పుడు ఈ ప్రభుత్వం కల్పించింది. కాబట్టి ఇప్పుడు పంటలకు ఫసల్ బీమా ఉంటే రైతు తనంతట తన డబ్బులు ఇన్సూరెన్స్ కట్టుకొని ప్రభుత్వం కనుక సహకరిస్తే ఈయన అడుక్కోవాల్సిన పరిస్థితి లేదు కదా. పంట నష్టపోతే ఇన్సూరెన్స్ కంపెనీ వాడు ఇచ్చేవాళ్ళు. ఈ విధంగా రైతును ప్రతి సందర్భంలో మోసం చేసి ప్రభుత్వాలు రావడం నాయకులకు అలవాటైపోయింది. ఓడ దాటదాకా ఓడ మల్లన్న, ఓడ దిగినాక బోడ మల్లన్న అన్నట్టు ఈనాడు ఈ ప్రభుత్వాలు, ఈ రాజకీయ నాయకులు వ్యవహరిస్తున్నాయి. వీరికి సరియైన బుద్ధి రైతాంగం లోపల చైతన్యం ద్వారానే ఇది వాళ్లకు బుద్ధి వస్తుంది. కాబట్టి మనం దీని మీద సమైక్యంగా ఇంకా ముందుకు మనం వెళ్ళాలి. ఈనాడు జిల్లాలో ఇంతమంది వందల వేల మంది అధికారులు ఉన్నారు. ఆ దగ్గర మన గ్రామంలో ఒక
మంది కావచ్చు, మన నాగర్ కర్నూలు చౌరస్తాకు వచ్చి బండి మీద యూరియా బస్తాలు తీసుకుపోతుంటే నేను ఇందాక వస్తుంటే చూసినా. అంటే 15 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి వాళ్ళు రెండు రెండు బస్తాల కోసము 5-5 గంటలు వెయిట్ చేసి పాస్బుక్ జిరాక్స్ పెట్టి 2 యూరియా బస్తాలను తీసుకొని పోతున్నారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, రైతుల పక్షాన ప్రభుత్వం ఆ కళ్ళు తెరిచి యూరియా కొరతను వెంటనే నిలబెట్టుకోలే. అదే విధంగా ప్రభుత్వం వచ్చేసి మనకు ఫసల్ బీమా యోజన పథకం ఏదైతే ఉందో అది మన ప్రభుత్వ వాటా రైతుల పక్షాన బీమా చేసినట్లయితే ఈ రోజు ప్రతి ఒక్క పంట నష్టపోయిన ప్రతి రైతుకు కూడా అన్నా పైసతో సహా ఎల్ఐసి కంపెనీలు చెల్లించే వెసులుబాటు ఉండేది. కానీ ఈ ప్రభుత్వము నిద్రపోయినట్టు చేసి రైతుల కడుపు కొట్టి ఈ అకాల వర్షాలకు పంట తీవ్రంగా నష్టపోతే ఈ రోజు దేహి అని ఎవరిని అడగాలో అర్థం కాక రైతులందరూ వర్ణదేవుని వేడుకోవాల్సిన పరిస్థితిని
పార్టీలు వేరైనా భారత్ మాతాకి, భారత్ మాతాకి. సాయిరామ్, నా పేరు గోవర్ధన్ రెడ్డి, నేను మాజీ సైనికుని. నేను రిటైర్మెంట్ అయ్యి 20 సంవత్సరాలు అవుతుంది. 20 సంవత్సరాల నుంచి ఏ వేదిక మీద నాకు రైతు సమస్యల కొంచెం అవకాశం దొరికినా ఉత్తపక్షి అంటారు చూడు, ఆ విధంగా నేను ఎక్కడైనా పోయి రైతు సమస్యలు పోరాటం చేస్తున్నా. ఇదే విధంగా ఇవాళ సమస్య లేదు అందరూ పెద్దలు అందరు చెప్పారు, ఇంకా కూడా చెప్తారు. నేను ఒక్కటే విన్నవిస్తున్నా అందరికీ, భవిష్యత్తులో ఇక ముందు ఎప్పుడైనా కానీ రైతు సంఘాలు కానీ రాష్ట్ర నాయకులు కానీ జిల్లా నాయకులకు పిలుపునిస్తే నిస్వార్థ పరంగా మనం ఇదే విధంగా ముందరికి వస్తే మన సమస్య ఇట్లా ఇంటికి మంది సాల్వ్ అయిపోతాయి. రైతుల ఐకమత్యం లేరు కాబట్టి ఇలా మనకి ఎక్కడైనా ఇచ్చట్లేదు, ఏ షాప్ అయినా ఇచ్చట్లేదు, ఏ వ్యాపారస్తుడికైనా ఇచ్చట్లేదు, ఏ పరబ అంటారు. మనం చూస్తే మన యాసంగి వడ్లు అమ్ముతాడు వాడు క్వింటల్ 14 కిలోలు కట్ చేస్తారు. మరి డిప్యూటీ కలెక్టర్ కలెక్టర్ కూడా మాకు ఇచ్చేది ఇస్తలేడు, కనీసం వ్యాపారికి ఒక ఫోన్ కూడా చేస్తలేడు. చెప్పిన సార్ కనీసం ఒక ఫోన్ చేసి అడుగురు సార్, ఎందుకు ఇంతగానో మీరు తరుగు కట్ చేస్తారు, 14 కిలోలు 15 కిలోలు రైతుకి ఏం మిగులుతారు? డిప్యూటీ కలెక్టర్ సార్ కొంచెం ఒక ఫోన్ చేస్తున్నారు వ్యాపారస్తునికి, చేస్తలేడు. మేము ముంగల కూర్చోంటున్నాం, చేస్తలేడు. ఎందుకంటే మన ఐక్యమత్యం లేదు, మనకి ఇచ్చట్లేదు సమాజంలో. మీరు నిస్వార్థ పరంగా ఇంత దూరం ట్రాక్టర్లో డీజిల్ పోసుకొని నడిచి, నేను ఆడ చెప్పిన బస్ స్టాండ్కి వచ్చాను, అయ్యా ఎప్పుడు ట్రాక్టర్ ఎక్కువ మన కాళ్ళు కూర్చొని మన బాయ్కాడికి పోయి పని చేయాలంటే కూడా మా తమ్ముళ్ళు ఏమంటారు, మనం నడుచుకుంటూనే పోదాం రైతులు అంటే చూపుతాను అంటున్నారు. అది మన చిత్తశుద్ధి అంటే అది. కానీ దయచేసి భవిష్యత్తులో ఏ సమస్య వచ్చినా కానీ రాష్ట్ర నాయకత్వం కానీ జిల్లా నాయకత్వం కానీ పిలుపునిస్తే మీ మండల నాయకత్వం, మీ గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్తలు పిలిస్తే కనీసం సాయంత్రం పూట 4 నిమిషాలు కూర్చోరు కదా, ఏ సమస్య ఉన్నా కొంచెం మాట్లాడుకోరు. అది మనకు కావాల్సింది ముఖ్యం. ఇవాళ గ్రామ స్థాయిలో బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే మన రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ వెళ్ళగలుగుతాం. నిస్వార్థ పరంగా ఇంతవరకు వచ్చిన రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, మండల నాయకులు, గ్రామ నాయకులకు నేను పాదాభివందనం చేస్తున్నా. జై హింద్, భారత్ మాతాకి, భారత్ మాతాకి, జై జవాన్.
జై కిసాన్, జై జవాన్.
నాగర్ కర్నూలు జిల్లాలో పార్టీలకు అతీతంగా బీకేఎస్ ఆధ్వర్యంలో చలో కలెక్టరేట్ పిలుపుతో భారీగా తరలివచ్చారు. మెడికల్ కాలేజీ నుంచి కలెక్టరేట్ వరకు 100 ట్రాక్టర్లతో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టరేట్ ముందు ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా నిరసనకు దిగారు. యూరియా కొరత తీర్చాలంటూ నినాదాలు చేశారు. రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు చేయాలని, సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాలను వెంటనే ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సన్నవడ్లు నాగర్ కర్నూలులో ఎక్కువ మటుకు సన్నవడ్లే పెడతాం మనం. ఈ ప్రభుత్వము 500 బోనస్ కనుక చెల్లిస్తామని చెప్పకపోయింటే మనము ఏదో రకంగా అమ్ముకొని ప్రైవేట్ బ్యారకల్లో లేకుంటే రైస్ మిల్లులో అమ్ముకునే వాళ్ళము. 1800కు 2000కు అమ్ముకునే వాళ్ళము. మనం పచ్చి వడ్లు అమ్ముకునే ఆనవాయితీ మన దగ్గర ఉన్నది. మనం పచ్చి వడ్లు అమ్ముకుంటుండే మనము. ఈ ఎండ వచ్చే స్థితి మన దగ్గర లేదు. అయినా మన రైస్ మిల్లర్లు కొంటుండ్రి. ఇవాళ ఆయన 500 రూపాయలు ఇస్తామని చెప్పి మోచేతుకు బెల్లం పెట్టి మనల్ని ఆయన అధికారానికి వచ్చిన తర్వాత ఈ 500 ఇవ్వకుండా మనం ఎండ పోసుకొని ఆ నానా కష్టాలు పడి 3 నెలల కింద అమ్ముకున్న తర్వాత ఒక్క రూపాయి కూడా మనకు ఇవ్వకుండా ఈ సోద్యం చూస్తున్న ఈ ప్రభుత్వాన్ని ఏమనాలి మనము?
వ్యవసాయం నిన్న మొన్న వర్షాలు పడ్డాయి, వ్యవసాయ పనులు సాగినాయి. పనులు వదిలిపెట్టుకోని కూడా మన సమస్యల కొరకు ఐక్యం కాకపోతే మనల్ని ఇట్లనే మభ్యపెడతారనే ఉద్దేశంతో ఈ రోజు అందరం రావడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నాం గ్రామాలలో యూరియా వేసే టైం అయిపోకొచ్చింది, ఇప్పటి వరకు యూరియా దొరకలేదు. ప్రభుత్వం అధికారం రావడానికి రుణమాఫీ చేస్తామన్నాడు, పూర్తి రాత్రి రుణమాఫీ చేయలేదు. 500 బోనస్ ఇస్తామన్నారు, 500 బోనస్ మళ్ళా వాళ్ళ అధికారంకి వచ్చినాక సన్న ఓట్లకు మాత్రమే ఇస్తానన్నారు. సరే, ఇట్లా కూడా మనం ఓటుకున్నాం, సన్న ఓట్లు ప్రభుత్వానికి జోకినాం, యాసంగి జోకినాం. మన యాసంగి పంట ఇప్పుడు పండించడానికి రైతు తయారైతుండు. ఇప్పటి వరకు 500 బోనస్ రైతులకు జమ చేయలేదు. దాన్ని డిమాండ్ చేస్తున్నాం.